ఇయన్నీ ఆధిపత్య పోరాటాలు, ఉనికి కోసం పోరాటాలు తప్పించి ఏమీ లేదు.
హ్మ్.
చంద్రబాబు గారు ఓపెన్‌గా మాది పొలిటికల్ గవర్నెన్స్ అనేసాడు.
అంటే ఇచ్చేసారు ఫ్రీ హ్యాండ్.
అంతే కదా!
చేసుకోండి మీరు మీకు నచ్చినట్టు.
ఎందుకు అంటే బాబుని వాస్తవంగా 95 బాబు అని ఆయన చెప్తా ఉంటారు చూడండి. 95 బాబు వీటన్నిటికి వ్యతిరేకం.
హ్మ్.
ఎమ్మెల్యేలు కరప్షన్ చేయకూడదు, రాజకీయ నాయకుడు కరప్షన్ చేయకూడదు, ఉద్యోగి కరప్షన్ చేయకూడదు, నీతిగా ఉండాలా, నియమంగా ఉండాలి. తేడా వస్తే చర్యలు తీసుకోవడం ప్రభుత్వపు బాధ్యత. ఆ పనులు చేశాడు కాబట్టినే, ప్లస్ ఎవరైతే ధనవంతులు వాళ్ళు రూపాయి సంపాదించుకున్న దాంట్లో కొంత సమాజం కోసం చేయాలి. అదే జన్మభూమి, శ్రమదానం ఇవన్నీ కూడా. ఇవన్నీ చంద్రబాబుని హీరోని చేసినాయి మా తరానికి. మేము కాలేజీలు చదివేటప్పుడు ఆయన్ని అభిమానించేవాళ్ళం.
హ్మ్.
ఎందుకు అంటే ఇదే రీజన్.
హ్మ్.
కాంగ్రెస్ అనేటటువంటిది ఎప్పుడు కరప్టెడ్, లేకపోతే రౌడీయిజము, ఇట్లాంటి అరాచకాలు వాళ్ళ లీడర్లది పేర్లు కనబడతా ఉండేది కాబట్టి, రౌడీయిజం అంటే వాళ్ళ నాయకుల పేర్లు కనబడతా ఉండేది కాబట్టి అప్పుడు అనిపించేది. అప్పటికి తెలుగుదేశంలో రౌడీలు లేరా అంటే ప్రతి జిల్లాకు ఒక రౌడీ నాయకుడు తెలుగుదేశంలో కూడా ఉన్నాడు.
హుహు.
అయితే కాంగ్రెస్ని తట్టుకోవడానికి ఈ రౌడీని పెట్టారులే, ప్రోత్సహించారులే అంటే అప్పటికి అది అంత పెద్ద డీటెయిల్డ్ థింకింగ్ కూడా ఉండేది కాదు ఆ ఏజ్లో.
హ్మ్. అవును. ఎవరు అంత ఆలోచించరు. హ్మ్. హ్మ్.
అప్పుడు అనిపించేది ఏంటంటే ఈ మనకి ఒకే ఒక్కడు చూసినప్పుడు, ఒక్కడు చూసినప్పుడు ఏమనిపిస్తుంది, అరే భలే పట్టుకున్నాడు, భలే చేశాడు అని.
ఆ! హ్మ్. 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 అవును. అదే. అవును.
అది నిజ జీవితంలో చంద్రబాబు నుంచి చూసాం.
హుహు.
మా ఏరియా కార్పొరేటర్ కనబడనన్ని సార్లు చంద్రబాబు కనబడతాడు.
ఓకే. హ్మ్.
ఆకస్మిక తనిఖీలు అంటాడు, జన్మభూమి అంటాడు.
హ్మ్. హ్మ్.
అదేదో ఆయన వచ్చినప్పుడు కాస్త అర్జెంటుగా.